గోపాల్ అండ్ ఫ్యామిలీ తులసిని టార్గెట్ చేసుకొని సమీరను కార్నర్ చేస్తారు. స్వీటీ పిజ్జా తీసుకొని పక్కన సూట్కి వెళ్తుంది. అక్కడ చెర్రీ కూడా తనలాగే ఉండడంతో షాక్ అవుతుంది. ఇంతలో వెనుక నుండి సన్నీ మాటలు గట్టిగా వినిపించాయి. అది అలాగే ముందుకెళ్ళిపో, ఆక్యుపై the base అంటూ తన టీం ప్లేయర్స్లో జోష్ పెంచేందుకు ట్రై చేస్తున్నాడు. సన్నీ మాటలు విని అలర్ట్ అయ్యి చెర్రీని సైలెంట్గా ఉండమని సిగ్నల్ ఇచ్చింది స్వీటీ. వాళ్ళిద్దరికీ సంబంధించి ఏదో సీక్రెట్ ఉందని దాన్ని ముందు తానే కనిపెట్టాలని అనుకుంది. చెర్రీ చేయి పట్టుకొని టెర్రస్ మెట్ల దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడైతే ఎవరికంటా పడరని ఆ మెట్ల మీద కూర్చున్నారు. చేతిలో ఉన్న పిజ్జా ట్యాబ్లను ఓ కార్నర్లో పెట్టింది స్వీటీ. ఇద్దరు ఇంకా ఆ షాక్లోనే ఉండడంతో కాసేపు ఏం మాట్లాడుకోలేదు. స్వీటీకి తను రీసెంట్గా చూసిన క్లోన్ సినిమా గుర్తుకొచ్చింది. నువ్వేమైనా నా క్లోన్వా అని డౌట్గా అడిగింది స్వీటీ. ఏమీ అర్థం కానట్టు క్లోన్ అంటే ఏంటి అని అమాయకంగా అడిగాడు చెర్రీ. అది కూడా తెలీదా? క్లోనింగ్ అంటే సైంటిస్టులు మనలాంటి మరో మనిషిని కంప్యూటర్ యూజ్ చేసి చేస్తారన్నమాట అని తనకి క్లోనింగ్ గురించి అంతా తెలిసినట్టు చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. తెలిసిన విషయమే కాదు, తెలియని దాన్ని కూడా కన్విన్సింగ్గా చెప్పడం స్వీటీకి ఉన్న స్పెషల్ క్వాలిటీ. అయితే నేను నీ క్లోన్నా అని ముక్కుని చేతితో రుద్దుతూ అదే ఇన్నోసెంట్ టోన్తో అడిగాడు చెర్రీ. నిజానికి వాళ్ళిద్దరి రూపురేఖలు ఒకేలా ఉన్నాయి. ఇద్దరి పర్సనాలిటీలో చాలా తేడా ఉంది. స్వీటీ తన వయసుని మించి స్మార్ట్గా ఉంటే చెర్రీ మాత్రం స్లో అండ్ స్టడీగా ఉంటాడు. కాసేపు అదే విషయాన్ని నడుము మీద చేయి వేసుకొని సీరియస్గా ఆలోచించిన స్వీటీ, నువ్వు నా క్లోన్వి అయ్యే ఛాన్స్ లేదు. నువ్వు ఫీల్ అవనంటే చెప్తాను. నేను నీకన్నా స్మార్ట్, నువ్వు నాకన్నా కాస్త డల్, కానీ మనిద్దరం ఒకేలా ఉన్నాం. ఎలా అని తమాషాగా కళ్ళెగరేసి నవ్వింది. ఆ ఫన్నీ గెస్టర్ చూసి చెర్రీకి కూడా నవ్వొచ్చింది. పెద్దగా నవ్వబోతూ దూరంగా ఎవరో వస్తున్న సౌండ్ విని ఆగిపోయాడు. వాళ్ళిద్దరూ ఒకరి ముఖమొకరు చూసుకుంటున్నారు. చురుకుగా మూవ్ అయిన స్వీటీ చెర్రీ చేయి పట్టుకొని టెర్రస్ పైకి తీసుకెళ్ళింది. మరోవైపు హాస్పిటల్లో తులసి అత్త హెల్త్ కండిషన్ గురించి స్వాతిని అడిగి తెలుసుకుంది సమీర. త్వరగా ఏదో ఒకటి చేయాలి, లేకుంటే పరిస్థితి చేయి దాటిపోతుంది అని అనుకొని హోటల్కి తిరిగి వెళ్లడానికి క్యాబ్ బుక్ చేసుకుంది. సమీర అంత త్వరగా తిరిగి వెళ్లిపోవడానికి రెడీ అవ్వడం స్వాతికి షాకింగ్గా అనిపించింది. లోపల వాళ్ళన్నట్టు నిజంగానే సమీర మారిపోయిందా అని ఓ నిమిషం అనుకుంది. సమీర స్వాతిని దగ్గరికి తీసుకొని తల నిమురుతూ, అమ్మకి ఏం కాదు సరేనా, అంతా నేను చూసుకుంటాను, రేపు మార్నింగ్ మళ్ళీ వస్తాను, నువ్వు వరీ అవ్వకు, everything will be all right అని ధైర్యం చెప్పింది. సమీర మాటలు స్వాతికి చాలా ధైర్యాన్నిచ్చాయి.
నిజానికి స్వాతిని ఇలా ఒంటరిగా వదిలి వెళ్లడం సమీరకి ఇష్టం లేకపోయినా కానీ సర్జరీకి అరేంజ్మెంట్స్ చేయాలని వెంటనే బయలుదేరింది. ఇంకో పక్క హోటల్లో వాటర్ ట్యాంక్ వెనకాల దాక్కోవడానికి వీలుగా ఉండడంతో స్వీటీ, చెర్రీ అక్కడ కూర్చున్నారు. తామేదో గొప్ప అడ్వెంచర్ చేసినట్టు ఫీలై పెద్దగా నవ్వేశారు. అలా మనస్ఫూర్తిగా నవ్వి చాలా రోజులవ్వడంతో చెర్రీకి చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఎందుకు దాక్కోవాలి అని చిన్నగా అడిగాడు చెర్రీ. వీడెంత ఇన్నోసెంట్రా బాబు అన్నట్టు స్వీటీ ఓ లుక్ ఇచ్చి, నీకు ఇది కూడా తెలీదా? దేవుడు మనకి సూపర్ పవర్ ఇచ్చాడు, ఎవరికీ దాని గురించి తెలియకూడదు అని రహస్యం చెబుతున్నట్టు మెల్లగా అంది. స్వీటీపై సినిమాల ప్రభావం చాలా ఉంది. సినిమాలో ఏదన్నా క్యారెక్టర్ నచ్చితే వెంటనే దానికి కనెక్ట్ అయిపోతుంది. ఆ సినిమాలో తనకి బాగా నచ్చిన సీన్స్ 1కి 10 సార్లు పెట్టుకొని చూస్తుంది. అలా స్వీటీ కనెక్ట్ అయిన వాటిల్లో ఒక ఫేమస్ హీరో మెజిషియన్గా డ్యూయల్ రోల్ చేసిన సీన్ ఒకటి. అందులో హీరో తనలా ఉన్న మరొకరిని హైడ్ చేస్తూ మ్యాజిక్ చేస్తుంటాడు. దాన్ని గుర్తు చేసుకున్న స్వీటీ అలా ఏదైనా చేస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని అనుకుంది. అయితే మనకి సూపర్ పవర్ ఉందా అని చిన్నగా అడిగాడు చెర్రీ. తనలో ఎగ్జైట్మెంట్ పీక్ లెవెల్స్కి జంప్ అయింది. నువ్వే ఆలోచించు, ఇలా ఒకేలా ఉండడం వల్ల మనం ఎన్ని పనులు చేయొచ్చు. ఒకరు కబోర్డ్లో దాక్కుంటే మరొకరు స్టేజ్ పై కనిపించి సర్ప్రైజ్ చేయడం, అలాగే నేను ఎగ్జామ్ రాస్తే నీకు మార్క్స్ రావడం అని అంది. చెర్రీ కన్నా తనకే నాలెడ్జ్ ఎక్కువన్న కాన్ఫిడెన్స్లో ఉంది స్వీటీ. చేతులు బుగ్గపై పెట్టుకొని స్వీటీ వంక అమాయకంగా చూస్తున్న చెర్రీకి తన మాటలు వండర్గా అనిపించాయి. నిజంగా అలా జరుగుతుందా? మనం అనుకుంది చేయొచ్చా అని అడిగాడు చెర్రీ. అవును, నువ్వు నేను చెప్పినట్టు వింటే అన్నీ చేయొచ్చు. నువ్వు నా మాట వింటావుగా? అయితే ఈ సీక్రెట్ ఎవరితో చెప్పొద్దు, అలా చేస్తే మన స్పెషల్ పవర్ పోతుంది అని వార్నింగ్ ఇస్తున్నట్టు చేయి ముందుకు చాపింది. చెర్రీ మరో ఆలోచన లేకుండా స్వీటీ చేతిలో చేయి వేశాడు. మరో చేత్తో హైఫై ఇచ్చిన Sweety, we are a team now అని గట్టిగా అరిచింది. అయితే మన ఫ్రెండ్సా అని మెల్లగా అడిగాడు చెర్రీ. అంతకు మించి అని చెర్రీ చేయిని పట్టుకొని బలంగా ఊపింది స్వీటీ. తనకి కొత్త ఫ్రెండ్ దొరికిందన్న ఆనందంలో చెర్రీ ముఖం వెలిగిపోయింది. చాలాసేపటి నుండి మాట్లాడుకుంటున్నా ఒకరి పేరు మరొకరికి తెలియదనే విషయం సడన్గా స్వీటీకి స్ట్రైక్ అయ్యి, ఏ మనిద్దరం ఇంట్రొడ్యూస్ చేసుకోవడం మర్చిపోయాం. I am Shreya Gupta. నేను స్వీట్ గర్ల్ కదా, అందుకే అందరూ నన్ను స్వీటీ అని పిలుస్తారు అంటూ చెర్రీకి షెకండ్ ఇచ్చింది. తను కూడా స్వీటీని ఇమిటేట్ చేస్తూ తన చేయి అందుకొని, హాయ్, I am Charan Varma, నన్ను చెర్రీ అని పిలుస్తారు అని అన్నాడు. ఇద్దరూ అలా ఒక డ్రామాలా ఒకరిని ఒకరు పరిచయం చేసుకోవడం ఫన్నీగా అనిపించి పెద్దగా నవ్వారు.
అయితే నాతో ఇంటర్కామ్లో మాట్లాడింది నువ్వేనా? మరి ఆ రోజు పిజ్జా తినడానికి రాలేదే అని అడిగింది స్వీటీ. నేను రావడానికి బయలుదేరాను, కానీ ఇంతలో మొదటిసారి అమ్మ కనిపించింది. నేను తనతో పిజ్జా తినడానికి వెళ్ళాను అని అన్నాడు చెర్రీ. ఆ మాటలు విని అప్పటిదాకా కూర్చున్న స్వీటీ ఎగ్జైట్మెంట్తో లేచి నిలబడి, ఏంటి అంటున్నావు? ఆ రోజు నేను కూడా ఫస్ట్ టైం డాడీని కలిశాను అని ఇద్దరు ఏదో ఆలోచించి, ఆ ఇప్పుడు అర్థమవుతుంది, మీ డాడీ నన్ను చెర్రీ అనుకున్నారు, మా మమ్మీ నిన్ను స్వీటీ అనుకుంది అని క్లారిటీ ఇచ్చింది స్వీటీ. జరిగింది తలుచుకుని ఇద్దరు మళ్ళీ గట్టిగా నవ్వుకున్నారు. ఆ తరువాత చేతిని నోటికి అడ్డు పెట్టుకొని నవ్వుని ఆపుకున్నాడు చెర్రీ. ఇంతలో ఆ రోజు వచ్చింది స్వీటీ వాళ్ల మమ్మీ, నా మమ్మీ కాదు అనుకొని, అయితే డాడీ నిజమే చెప్పాడు, నాకు మమ్మీ లేదంట అని నెమ్మదిగా అన్నాడు చెర్రీ. ఆ మాట విని స్వీటీ నవ్వు కూడా ఆగిపోయింది. తనకి డాడీ ఎవరూ లేరని సమీర ఎప్పుడూ చెప్పే మాటలు గుర్తుకు వచ్చాయి. I miss my mom అంటూ స్వీటీ వైపు టర్న్ అయ్యాడు చెర్రీ. నాకు అమ్మతో ఉండాలని ఉంది అని జాలిగా అడిగాడు. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే రంగీలాలోని నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.